ఉన్నంతలో గొప్పగా ఉండే ప్రాంతమే మన కంటోన్మెంట్ ప్రాంతం. చాలామంది దీన్ని తీసుకుపోయి జిహెచ్ఎంసీ కలుపుతా అంటే అంటున్నారు, కొద్దిమంది కలపమంటున్నారు, ఏడంతస్తులు పదంతస్తులు కట్టుకోవాలని చెప్పి ఆశపడడం కలపమంటున్నారు, ప్రశాంతంగా ఉన్న వాళ్ళు మాత్రం కలపద్దు అంటున్నారు. ఇవాళ రెండు రకాల వాదనని ఏది ఏమైనా కంటోన్మెంట్ చేయాలని నిజంగా మనకు ఒక హైదరాబాద్ సికింద్రాబాద్కి ఒక వరం. ఎన్ని వేల ఎకరాలలో చెట్లతో ఇవాళ పొల్యూషన్ లేకుండా మనం గడుపుతున్నామో మనం ప్రత్యక్ష సాక్షులం. కాబట్టి ఈ కంటోన్మెంట్ గొప్పతనాన్ని, కంటోన్మెంట్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించి మీకు ఒక మంచి కంటోన్మెంట్ అందించడంలో నా వంతు పాత్ర పోషిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. ఇప్పుడే అన్నానగర్లో వేస్తున్నాం. డబుల్ బెడ్రూమ్లు కడితే సంతోషపడ్డాం, కానీ డబుల్ బెడ్రూమ్లు మా అన్నానగరం తీసుకుపోయి తుర్కపల్లి ఇస్తా అంటే, మా అన్నానగరం తీసుకుపోయి గడికసలు ఇస్తా అంటే, ఈ అన్నానగర్లో ఉన్న వాళ్ళు ఇక్కడ పళ్ళు అమ్ముకొని బతుకుతారు, ఇక్కడ సికింద్రాబాద్లో షాపుల్లో పనిచేస్తారు, ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో 10 మంది ఇళ్లలో బట్టలు ఉతుకుతారు వాళ్ళు, బాసలతో బతికే వాళ్ళు, పేదవాళ్ళు, రెక్కల కష్టం నమ్ముకునే వాళ్ళు. ఇవాళ తీసుకుపోయి అక్కడైతే పిల్లలు తల్లిని వేరు చేస్తే ఎట్లుంటుందో, ఇవాళ ఇక్కడున్న ఉపాధిని అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి వేరు చేయడం అనుకునే ఉంటుందని చెప్పి ఇంతమంది మాట్లాడినా, డబుల్ బెడ్రూమ్లు తప్పకుండా ఏ ప్రాంతంలో అయితే ఇల్లు కావాలనో వాళ్ళకి ఇళ్ళ జాగాలు లేకపోతే అవసరమైతే ప్రభుత్వపరమైన భూములు ఎక్కడున్నా కూడా అక్వైర్ చేసుకొని కొనుక్కొని పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇక్కడే కట్టియాలి, ఇక్కడే కట్టియాలి అని చెప్పి గట్టిగా చెప్పచ్చిన. లేకపోతే ఇవాళ ఎంతమందికి మీరు అలకడి చేసిండ్రో ఎవరు అక్కడికి పోతలేరు. కేవలం సండే సండే మాత్రమే పిక్నిక్లుగా పోయి ఇల్లుందా లేదా చూసుకొచ్చుకుంటాం తప్ప అక్కడ నివసించే వాళ్ళు తక్కువ మంది ఉన్నారని చెప్పి చెప్పొచ్చిన. ఆ కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా రోడ్లు చక్కగా లేవు, లైట్లు చక్కగా లేవు, కరెంటు కనెక్షన్ ఇవ్వలే, తాగే నీళ్ళ కనెక్షన్ ఇవ్వలే, డ్రైనేజ్ పైపులు లేవు, సంపులు లేవు, ఓడే ట్యాంకులు లేవు. ఇవి ఏమీ లేకుండా మీరు పోయి ఉండమంటే మనుషులు కదా. నేను ఒకసారి మురారిపల్లి అంటే తుర్కపల్లి పక్కపడి 10,000 మందికి ఇల్లు కట్టి, 10,000 మంది ఉండాలి అక్కడ, 10,000 మందికి ఇల్లు కట్టి ఇప్పుడు సుక్క నీళ్ళు వాడ చుట్టంతా తిరిగినా బోర్లు ఎక్కడన్నా చేద్దామని చెప్పి బోర్లు పడతలేవు, బాయిల లీజు తీసుకుందాం అనుకున్నాం, ఎవరు లీజుకి ఇస్తలేరు, నీళ్ళ పైపులు అయితే కూడా ఫారెస్ట్ ఉంది. అంటే కట్టి 4 ఏళ్ళు అయినప్పటికి కూడా తాగే నీళ్ళు లేకపోతే ఉండగలరా అని చెప్పి అడుగుతున్నాయి. 10 మంది 20 మంది అంటే నీళ్ళ ట్యాంకర్ కొనుక్కొచ్చుకుంటారు, కానీ 10,000 మందికి నీళ్ళ ట్యాంకర్ దొరకడానికి ఆస్కారం లేదు. ఒక గట్ల ఉంది ఈ పాలకుల ఆలోచన. కాబట్టి తప్పకుండా ఇలాంటి వాటిని పరిష్కరించి, తొందరగా పరిష్కరించి పేదలకు డబ్బులు పెట్టించడంలో నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి మాట ఇస్తా ఉన్నా.
ఇవాళ మురికాలో పోతుంది, మురికాలో పక్క పట్టున్న ఇళ్ళన్నీ కూడా వాసన వస్తాయి. తినే అన్నం అప్పుడు కూడా వాసన వస్తూనే ఉంటాయి. అటొక కాలువ వస్తుంది, ఇటొక కాలువ వస్తుంది. ఇవాళ ఆ రెండు విమాన నగరం దగ్గరికి పోతే 15 ఫీట్ల కాలువలే నీళ్ళు పోవాలి. ఆ 15 ఫీట్ల కాలువ నీళ్ళు పోక ఇంకా తంతే మొత్తం మునిగిపోతాయి. ఒక్కసారి కనుక మునిగిపోతే సంవత్సర కాలం సంపాదించిన సంపాదనతో పోతే పేదలు. అందువల్ల ఆ సమస్య కూడా వెంటాడుతూ ఉంది. ఇలాంటి సమస్యలు, పార్కులు, జిమ్ములు, వాకింగ్ ట్రాకులు ఇలా కంటోన్మెంట్లో ఇవ్వడం కోసం మా వంతుగా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ, ఆనాడు ఎవరికి వాళ్ళుగా గొప్ప మెజార్టీతో ఆశ్రయించారు. ఒక హైడ్రా మీద కొట్లాడింది మీ వాళ్ళని గుర్తుపెట్టుకోండి. ఇలా హైడ్రా పేట పేదల ఇల్లు కూలుస్తానన్నాడు, ఎట్లా కూలుస్తావు నా కొడుకు అని చెప్పి గల్లా పట్టి అడిగింది మనమే. మూసి పేట పేదల ఇల్లు కూలుస్తానన్నాడు, గట్టిగా అడిగింది మనమే. ఇలా పేదల జోలికి వస్తే ఖబర్దారని చెప్పింది మనమే. ఒక మాట చెప్పాలంటే ఇలా ఇచ్చిన హామీలు దేవుడెరుగు, ఇచ్చిన హామీలు దేవుడెరుగు, కానీ ఉన్న ఇల్లు కూలగొట్టి ఉన్న పేదలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని మీద నిరంతరంగా పోరాటం చేద్దాం, నిరంతరంగా పోరాటం చేద్దాం. పేదలకు కంటికి రెప్పలాగా ఎల్లవేళలా కాపాడంలో ఆనాడు ఏ మాట అయితే ఇచ్చిందో ఆ మాట కట్టుబడి ముందు ముందు కూడా మీ వెంట ఉంటా అని, మీకు అండగా ఉంటా అని చెప్పి, మీ కుటుంబ సభ్యులాగా ఉంటా అని చెప్పి మాట ఇస్తూ ఇంత గొప్పగా మీరు ఆదరించినందుకు మీకు ధన్యవాదాలు తెలుస్తూ సెలవుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, భారతీయ జనతా పార్టీ.
కానీ ఒక్క నిమిషం మీరేంటి వాడు సాబ్ ఆప్ లోగ్ కిందికి దిగాలి, మొత్తం అందరూ దిగాలి, ఎవరు అనొద్దు. కాలనీ వాసులు, కుల సంఘాలు మీరందరూ దిగాలి. బాబా లంచ్ చూడండి, లంచ్ చలో సార్, చలో అదే ఇక్కడికి అందరూ దిగాలి. కానీ కుల సంఘాల వాళ్ళు పైకి ఎక్కాలి, అట్లా దిగాలి. అశోక్ నువ్వు దగ్గర నుంచి చూసుకో, ఎవరెవరు వస్తున్నారు. తొందర తొందరగా కొద్దిగా మెల్ల. ఫస్ట్ లేడీస్ ప్రయారిటీ ఇవ్వాలి, లేడీస్కు ప్రయారిటీ ఇవ్వాలి. ఏం తొందర లేదు. 2000 మంది భోజనాలు ఉన్నాయి, నిదానంగా తినండి, కడుపు నిండా తినండి, పెట్టుకొని వచ్చి కూర్చొని తినండి, కూర్చొని తినండి. వివిధ కాలనీ వాసులు, బస్తీ వాసులు, కొద్దిగా సార్ మీరు వంశతిలకారు, కొద్దిగా ఎందరు చూడండి. వేరే వాళ్ళు దిగాలి, ఫోటో దిగిన వాళ్ళు అందరూ దిగాలి, వాళ్ళు ఒకటేసారి దిగాలి.
ఇప్పుడు మీ తర్వాత చివరిలో కాలనీ వచ్చి మన రాజేంద్ర గారికి సన్మానం చేశారు. దాని తర్వాత రాజేష్ గారు సన్మానం చేశారు. తర్వాత కార్యకర్తలు ఎవరు, కార్యకర్తలు కూడా అందరూ పూజ ఇస్తున్నారు. అందరూ దిగండి.
రంజీ దిగండి, కలిసి దిగాలి, ఒకటేసారి దిగాలి. ఇంకెవరైనా బాబు దిగండి, కాని వాళ్ళ ప్రయారిటీ చేయండి. ఏమైనా అక్కడ తొందర లేదమ్మా, అక్కడ చూడు ఇక్కడ మస్తు భోజనం 2000 మందికి ఉందమ్మా, తొందర పడద్దు ప్లీజ్, దయచేసి కుర్చీలు తీసేయండి కొద్దిగా. కొంచెం మన పిల్లలు తిరుగు అక్కడ పోండి. ఎందుకు ఎందుకు కాని వాళ్ళు దిగాలి, మిగతా వాళ్ళు కలిసిన వాళ్ళు దిగాలి, వాళ్ళే ఉండొద్దు, కలిసిన వాళ్ళు దిగాలి. వాటిని సార్ అన్నకి ఉండండి, చాలు. దిగాలి బాబు, దిగాలి, కలిసిన వాళ్ళు దిగాలి, దయచేసి దిగాలి.
అన్నా ఫోన్ వెనక్కిరా, కొంచెం వెనక్కిరా. లైవ్ వస్తుంది, లైవ్ పోతుంది.
బాబు ఒక్కొక్కరు కలవద్దమ్మా, పూర బ్యాచ్ కలవాలి, బ్యాచ్ బ్యాచ్ కలవాలి.
ఫ్రేమ్లో ఉన్నావు నువ్వే,
ఆజావు ఆజా.
చూడు ఒకసారి లైవ్ పోతుంది. ఆహా ఇట్రా అంటున్నా నువ్వు పిల్ల.
ఇక్కడే కాదు,
బాలా కాదు ఇట్లా.
తెలంగాణ రాష్ట్రం కాదు, ఈటలన్న అభిమానులు మహారాష్ట్రకి వెళ్ళి బాంబేకి వెళ్ళి వచ్చినారు కలవడానికి, వాళ్ళకి కూడా ఛాన్స్ చేయాలి దయచేసి. కొద్దిగా అశోక్, ఇక వీళ్ళు వచ్చినారు చూడు మహారాష్ట్ర నుండి, సరిపోతా మీరు పోండి, సరిపోక మీరు ముందుకు పోండి. బాబు కలిసిన వాళ్ళు దిగాలి, మీరు మళ్ళీ మళ్ళీ మీరే కలిస్తే ఎట్లా? కార్యకర్తలు దిగాలి, మీరు అందరు దిగాలి, దయచేసి దిగాలి. కార్యకర్తలు దిగండి, దిగండి. రవి మిల్ ప్యూర్ వెజిటేరియన్ ऊपर नहीं परसों परसों పక్కా. అరే ఫోన్ కరో మటు దయచేసి కలిసిన వాళ్ళు దిగాలి. మీరు కలిసింది కదా దిగండి. కలిసిన వాళ్ళు దిగాలి, కలిసిన వాళ్ళు దిగాలి, దయచేసి దిగాలి. రైట్, దిగండి. మీరు అయిపోతే దిగాలి, దయచేసి దిగాలి. మీరే దిగితే
సారు ఉంది కాబట్టి ఆగదు.
కానీ మీరు ఎక్కువ అపన్ బాద్ మే नहीं కానీ కానీ దయచేసి దిగాలి. ఫాస్ట్ ఫాస్ట్,
అన్న ఎనికిరా కొంచెం
నిదానంగా కడుపు నిండా తినాలి. నిదానంగా మంచిగా వడ్డేయండి, అందరికీ మంచిగా వడ్డేయండి.
ఇట్రా, ప్రేమలో వస్తున్నావు. అన్న ఎనికిరా అన్న కొంచెం ప్రేమలో వస్తున్నా ఎనికిరా.
సీట్ ఎక్ మినిట్ అపన్ చలో నర్మదా కలిసిన వాళ్ళు పక్క జరగాలి దయచేసి. కొద్దిగా పక్కన చలో దిగండి, పక్క జరగండి. చలో జర వెళ్ళిపోండి ప్లీజ్. వెళ్ళాలి, కొద్దిగా వెళ్ళాలి, వేరే వాళ్ళు వస్తున్నారు. నర్మదా ఆగండి. మీరు దిగాలమ్మా, కలిసిన వాళ్ళు దిగాలి, దయచేసి దిగాలి. కొద్దిగా దిగండి అమ్మా మీరు. శ్రవణ్ కొద్దిగా, సురేందర్ మీరు వెళ్ళిపోండి పక్కకి. కలిసిన వాళ్ళు పక్కకు జరగాలి ప్లీజ్. కన్వీనర్ గారు ఉన్నారు, పక్క జరగండి. మీరందరూ వెళ్ళిపోండి అమ్మా ప్లీజ్. మీరు జరగండి అమ్మా ప్లీజ్. కానివ్వండి అమ్మా, దయచేసి కానివ్వండి. స్పీడ్ స్పీడ్గా పోయేది శ్రవణ్ కానివ్వండి.
దయచేసి మీరు సార్, మీరు వెళ్ళండి పైకి వెళ్ళండి. చలో మీరు పక్కకి బాబు, మీరు కలిసిన భోజనాలు భోజనాలు చేయండి. అశోక్ గారు, వార్డు ప్రెసిడెంట్ గారు, భోజనాలు గారికి వాళ్ళు మీరు శ్రవణ్ గారు భోజనాలు అందరు కింద పంపి, మనోళ్ళ కింద పంపి. నర్మదా ఒక్కొక్కరు అనిల్ అక్కడ కొద్దిగా అందరు పక్క జరుపు, అందరూ పక్క. రవి చేయండి. ఇలా దిగండి.